నజీర్ గారు, గుంటూరు ఈస్ట్.
ఈరోజు డిమాండ్ నోటీస్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా పోలీస్ శాఖ ప్రజల జీవితాలను ఆస్తా ఆస్తులను కాపాడేటువంటి శాఖ. ముఖ్యంగా అనేక విధులు నిర్వహిస్తూ ఈరోజు పోలీస్ శాఖ సంబంధించి గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా డిపార్ట్మెంట్స్లో అనేక రకాల కార్యకలాపాలతో ఈరోజు కొత్తగా వస్తున్నటువంటి సైబర్ నేరాలు కానీ, నార్కోటిక్స్ సంబంధించినటువంటి గంజాయి తదితర విక్రయాల గురించి పూర్తిగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది అధ్యక్ష. దీనికి హోం హోంమంత్రి శాఖకు అలాగే ప్రభుత్వానికి కూడా విన్నవిస్తా ఉన్నాం. ఈ రెండు శాఖలకు సంబంధించి సైబర్ క్రైమ్స్ కానీ, అలాగే ఆర్థిక లావాదేవీలు జరిగేటువంటి నేరాల మీద, నార్కోటిక్స్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించేటువంటి విధంగా పోలీస్ శాఖ పూర్తిగా దాని మీద నిధులు విడుదల చేసి అవసరమైనటువంటి విధులను కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు పోలీస్ శాఖ మీద ఉంది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఒక్క స్టేషన్ కూడా నిర్మించకపోవడం చాలా బాధాకరం. ఈరోజు కొత్తగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కొత్తపేట పోలీస్ స్టేషన్ రెండు వేల పదహారులో ఆ పోలీస్ స్టేషన్ ని డెమాలిష్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక ఇటుకరాయి కూడా గత ప్రభుత్వంలో పేర్చలేకపోయారు. ఈరోజు ఈ సభ ద్వారా గౌరవ హోంమంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి వెంటనే కొత్తపేట పోలీస్ స్టేషన్ నిర్మాణాన్ని చేపట్టాలని, మన ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మూడు స్టేషన్లను కొత్తగా నిర్మించి మోడల్ పోలీస్ స్టేషన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టం అధ్యక్ష, ఐదు సంవత్సరాల్లో ఒక్క ఒక్క స్టేషన్ కూడా నిర్మించకపోగా ఉన్నటువంటి స్టేషన్లో కనీస అవసరాలు తీర్చేటువంటి విధంగా కూడా ఈ ప్రభుత్వ గత ప్రభుత్వం చేయలేనటువంటి పరిస్థితులు. ముఖ్యంగా స్టేషనరీకి సంబంధించి స్టేషన్లో ఏదైనా అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ వచ్చినప్పుడు దానికి అయ్యేటువంటి ఖర్చులు కూడా గత ప్రభుత్వంలో ఇవ్వలేకపోవడం, ఈరోజు మీ ద్వారా సభ ద్వారా ఈరోజు గౌరవ హోంమంత్రి గారికి అలాగే అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి స్టేషనరీకి సంబంధించినటువంటి ఖర్చుల్ని కొంతవరకు పెంచి ఈరోజు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అన్ఐడెంటిఫైడ్ బాడీస్ కానీ కొన్ని చిన్న చిన్న నేరాలు జరిగినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడానికి అధికారులు వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇదొక ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు అవసరమైనటువంటి శాంతి భద్రతను రక్షించేటువంటి కార్యకలాపాల్లో మరింత బడ్జెట్ ను పెంచేటువంటి అవకాశం ఇచ్చి, ముఖ్యంగా కొత్తగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొత్తపేట పోలీస్ స్టేషన్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని చెప్పి ఈ సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటా ఉన్నా. ముఖ్యంగా నార్కోటిక్స్ సంబంధించి ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పడం జరిగింది. విచ్చలవిడిగా ఈరోజు కాలేజీల దగ్గర, స్కూల్స్ దగ్గర, టీ బంకుల దగ్గర కూడా గంజాయి విక్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి దీని మీద డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సిఐడి విభాగంతో పాటు అన్ని విభాగాలకు కూడా దీని మీద శ్రద్ధ వహించాలి. ప్రతి పల్లెటూరులో, నగరాల్లో అయితే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి దీని ద్వారా దీని వెంటనే అరికట్టేటువంటి విధంగా, ముఖ్యంగా మహానగరాల్లో దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించేటువంటి విధంగా సైబర్ నేరాలు ఈరోజు వేల కోట్ల రూపాయలు దోచుకునేటువంటి క్రమంలో జరుగుతా ఉన్నాయి. చిన్న ఒక కాల్ వస్తే అది అన్ఐడెంటిఫైడ్ కాల్ ఉంటే ఎత్తితే వాళ్ళు చెప్పేటువంటి మాటలకి అనేక మంది వాళ్ళకు లోనై వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. దీన్ని కట్టడి చేసేటువంటి విధంగా ప్రత్యేకమైనటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి నార్కోటిక్స్ కానీ, సైబర్ క్రైమ్ కానీ, ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి క్రైమ్స్ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే ముఖ్యమంత్రి గారిని వేడుకుంటా ఉన్నా.
శంకర్ గారు.